నమస్తే. మనం ఇవాళ పెరియాళ్వార్ ఆండాళ్ అమ్మవారు వీళ్ళ కథని చెప్పుకున్నాం. వీళ్ళిద్దరు కలిపి ఎందుకంటే తండ్రి కూతుళ్ళు కాబట్టి. తమిళ సీమలో ఉన్న పాండ్య దేశాన్ని నేతుమారన్ అనే రాజు ఏలుతున్న రోజులవి. ఆయన్ని వల్లభరాయ అని కూడా అనేవాళ్ళు. ఆ ప్రాంతంలో ఉన్న విల్లిపుత్తూర్ అనే గ్రామంలో మహావిష్ణువు వటపత్రశాయిగా వెలసి ఉన్నాడు. ఆ ఊర్లో ఆయనకు పెద్ద గుడి ఉంది. ఈ విల్లిపుత్తూరు అనే గ్రామం గొప్ప సౌభాగ్యవంతము. ఇక్కడ వేద వేదాంగాలు చదివిన పండితులు కూడా ఉండేవాళ్ళు. ఇక్కడ వటపత్రశాయిగా స్వామి వెలవటానికి కారణం ఒకటి చెప్తారు. అదేంటంటే, పూర్వం భూమిని ఉద్ధరించిన ఆదివరాహస్వామి ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత భూదేవి భూదేవితో ఇక్కడ అడవుల్లో విహరిస్తూ ఉండేవాడు. అప్పుడు దేవతలు మునులు వారిని సేవించేవారు. అవతార కార్యక్రమం పూర్తి అయిపోయినందున ఈ మునిసురగణాలు స్వామిని ఇక్కడ వరాహ రూపంగా కాకుండా వటపత్రశాయిగా వెలవమని కోరారు. స్వామి దానికి అంగీకరించి ఆ రూపాన భూదేవి సమేతంగా ఇక్కడ వెలిసినట్లుగా స్థల పురాణం చెప్తారు. ఇంకొకటి ఏమిటంటే, ఇక్కడ రాక్షస సంహారం చేసిన స్వామి తన రక్తసిక్తమైనటువంటి సుదర్శన చక్రాన్ని వరుణుడు ఏర్పాటు చేసిన త్రికోణ తీర్థంలో శుభ్రపరిచారు. అంటే ఇక్కడ స్వామివారు, భూదేవి అమ్మవారు, భూదేవిని గోదావిగా గోదాదేవిగా పెంచినటువంటి విష్ణు చిత్తుడు, ఈయన గరుత్మంతుని పుట్టాడనమాట. తర్వాత స్వామి ఆయుధం సుదర్శనాన్ని కలిగిన స్థలం. ఇన్ని విషయాలు ఈ కావటం వల్ల వైష్ణవ పుణ్యక్షేత్రాల్లో ఈ విల్లిపుత్తూరు పుణ్యస్థలం మణివంటిది అయింది. ఇక మరొక విషయం ఏంటంటే, ఇక్కడ మొదట్లో ఈ ఊరు పేరుని పుత్తూరుగా చెబుతారు. విల్లిపుత్తూరు అనే పేరు ఎలా వచ్చింది అనే విషయానికి వచ్చినప్పుడు, ఆ రోజుల్లో ఆ అంత అడవి కదా, అక్కడ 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 ఆటవికులు ఉండేవాళ్ళు. వీళ్ళలో కండు విల్లి అనే ఆటవికులు ఒక పులి వెంట పడి ఒక రోజున దాన్ని గాయపరిచారు. అదేం చేసింది, తమ్ముడిని చంపేసి ఒక గుహలో దాక్కుంది. ఆ విల్లి అనేవాడు శోకిస్తూ ఉంటే స్వామి ఓ సాధు రూపంలో వచ్చి, నీ తమ్ముడిని బతికిస్తాను, ఇక్కడ ఆ విగ్రహానికి గుడి కట్టిస్తావా అని అడిగాడు.
అప్పుడు విల్లేమన్నాడంటే, ముందు నువ్వు బ్రతికించు, తర్వాత చూద్దాం అన్నట్ట. తీరా స్వామి బ్రతికించాక నా దగ్గర సొమ్ము ఎక్కడిది, నేను పేదవాడిని కదా అన్నాడట. అప్పుడు స్వామి ఏమన్నాడంటే, అదిగో గుహలో బోలెడు నిధి ఉంది, పులిని చంపి నిధి తీసుకుని రా, తర్వాత గుడి కట్టు అన్నాడట. విల్లి అలాగే చేసి పులిని చంపేసి ఆ నిధి తీసుకొచ్చి గుడి కట్టాడు. అందువల్ల అతని పేరు కూడా కలిపి పుత్తూరు విల్లి పుత్తూరు అయింది. ఆ తర్వాత కాలంలో అమ్మవారు భూదేవి అమ్మవారు గోదాదేవిగా పుట్టిన తర్వాత ఇది శ్రీవిల్లిపుత్తూరుగా పిలువబడింది. సరే, ఇది ఆ ఊరి కథ. ఈ విల్లుపుత్తూరు అనే గ్రామంలో నివసించే ముకుందాచార్యుడు అనే పండు పండితుడికి గరుత్మంతుని అంశతోటి భార్య పద్మావతి యందు ఒక కొడుకు కలిగాడు. ఆయన పేరే విష్ణుచిత్తుడు. అతనికి ఇంకా నలుగురు సోదరులు కూడా ఉన్నారు. కుటుంబం అంతా కూడా దైవభక్తి కలిగి నిత్యం పూజా పునస్కారాలు చేస్తూ ఉండేవాడు. ఆ ఇంట పుట్టిన విష్ణుచిత్తునికి కూడా బాల్యం నుంచి కూడా భక్తిభావం అలవడింది. ఎంతగా అంటే ఈ భక్తిలో విష్ణుచిత్తుడు చదువుకోలేదు, పెళ్లి చేసుకోలేదు, ఇవన్నీ కూడా ఈ భౌతికమైన విషయాలన్నీ వదిలేసి నిరంతరం మన్నార్కు దేవుణ్ణి అంటే కృష్ణ భగవాను మనసులో ఉంచుకొని ఆయన లీలలు తలుచుకుంటూ ఆనందం పొందుతూ ఉండేవాడు. దైవానికి అన్ని సేవల కన్నా కూడా అలంకరణ సేవ ఇష్టమని ఈ కుటుంబం పూల తోటలు పెంచుతూ తోటలోని వివిధ పూలు, తులసి దళాలు వీటితో మాట మాలలు కట్టేసి ఆలయానికి పంపేవాళ్ళు. ఆ మాలలు ఆ గుడిలోని మూల విరాట్లకి అలంకరింపబడేవి. విల్లి పుత్తూరుకి ఐదు దూరంలో మధుర ఉంది. అంటే మధుర మీనాక్షి అంటాం కదా. ఆ మధురలో రాజు వల్లభరాయ అని చెప్పుకున్నాను. ఒకనాటి రాత్రి వల్లభరాయుడు తన ప్రియురాలి ఇంటికి వెళుతూ ఉన్నాడు. దారిలో ఒక వ్యక్తి అరుగుపైన చేతి సంచి నెత్తి కింద పెట్టుకుని పడుకుని ఉండటం చూశాడు. ఎవరి వ్యక్తి అని అనుమానం వచ్చిన రాజు అతనిని లేపి, ఎవరివయ్యా నీవు, ఏ ప్రాంతం వాడివి అని అడిగాడు. ఆ వ్యక్తి అన్నాడు, అయ్యా నేను ఒక పండిత బ్రాహ్మణుణ్ణి, ఉత్తర దేశం నుంచి పుణ్యయాత్రలు చేస్తూ పోతున్నాను. సేతు దర్శనానికి పోతున్నందున ఇక్కడ రాత్రి అయి ఇక్కడే నిద్రపోదామని పడుకున్నాను అన్నాడు. సరే, అట్లయితే ఒక పద్యం చెప్పు వింటాను అన్నాడు రాజు, ఆ పండితుణ్ణి పరీక్ష చేయాలన్నట్లుగా. ఆ పండితుడు ఒక శ్లోకం చెప్పాడు. దాని భావం ఇలా ఉంది. అదేంటంటే, వర్షాకాలానికి ముందే వస్తువులన్నీ సేకరించుకోవాలి, రాత్రికి కావాల్సినవి పగలే తెచ్చుకోవాలి, ముసలితనం రాకముందే యవనంలోనే అన్ని ధనం అవి సంపాదించుకోవాలి. అలాగే భూమిపై దేహం తిరుగాడుతున్నప్పుడే పరలోకంలో మోక్షం పొంది ఎలా సుఖం పొందాలో ఆలోచన చేయాలి అనే భావం వస్తుంది దానికి.
రాజుకి ఈ శ్లోకం వినగానే ఒక్కసారిగా దిగులు పడిపోయాడు. అయ్యో, నేను ఇన్నాళ్లు అందరికీ ప్రభువుని అని అహంకరించాను. నిత్యం ఆడవాళ్లతో రతిసుఖాల్లో తేలాడాను. ఇవన్నీ శాశ్వతం కాదని తెలిసింది. సత్యం వేరే వేరే ఉందన్నమాట. నేనేమో చావు తర్వాత సంగతి ఏమిటనే ఆలోచన చేయలేదు, మోక్షం గురించి విచారణ చేయలేదు అంటూ నిర్వేదంలో ఉండిపోయాడు. కాసేపటికి తేరుకుని ఆ శ్లోకం చెప్పిన బ్రాహ్మణుడికి తగు బహుమానమిచ్చి రాజు తన మందిరానికి వెళ్ళిపోయాడు. ఆ రాత్రంతా ఆయనకి మోక్షం గురించిన ఆలోచనలే వచ్చాయి. తెల్లారి లేచి మంత్రి సెల్వనంబిని పిలిపించాడు. రాత్రి ఇలా జరిగింది అమాత్యవర్య, నాకిప్పుడు మోక్షం పొందే ఉపాయం మీకు తెలిసే చెప్పండి అని అడిగాడు. సహజంగా పాండ్యరాజులు శైవులుగా ఉంటారు, ఒకరిద్దరు తప్ప. సెల్వనంబి అన్నాడు, ప్రభు, ఈ విషయం మీకు చెప్పే జ్ఞానం నాకు లేదు, కనుక మీరు ఒక పని చేయండి. దేశ విదేశాల నుంచి పండితులను పిలిపించి ఒక వేదికగా తయారు చేసి చర్చ జరిపించండి. ఆ పండితులు మోక్షానికి, పరచింతన, పరలోక చింతనకి సంబంధించిన విషయాలన్నీ తేల్చి చెబుతారు అన్నాడు. రాజు ఇదేదో బాగానే ఉందని చెప్పేసి దేశ విదేశాల్లో చాటింపు వేయించాడు. పండితుల్ని ఆహ్వానించాడు. వచ్చేసి ఆధ్యాత్మిక చర్చలు జరిపి నాకు మోక్ష మార్గం గురించి సిద్ధాంతం చెప్పగలిగితే ఒక లక్ష బంగారు నాణేలు బహుమానం అని ప్రకటించాడు. అనటమే కాదు, వెంటనే ఒక తోరణ స్తంభం ఆ సభా వేదిక ముందు ఎత్తించి దానిపై భాగంలో లక్ష బంగారు నాణాలు ఒక మూటలో అమర్చి వేల డేట్లు చెప్పే చేశాడు. ఇప్పుడు ఎందరో పండితులు వస్తున్నారు, ఒకరికొకరు లేచి చర్చలో పాల్గొంటున్నారు. అది కాదు ఇది అంటున్నారు, తగాదా పడుతున్నారు, అది నిజమే అంటున్నారు, అబ్బే అదెలా కుదిరిద్ది, అది తప్పు అని అంటున్నారు. ఇలా సాగుతూ ఉంది వాదన. ఇక్కడ విల్లిపుత్తూరులో విష్ణు చిత్తునికి ఒక రోజు కల వచ్చింది. ఆ కలలో ఊరి దేవుడు వటపత్రశాయనుడు మహావిష్ణువు కనిపించి ఇలా అన్నాడు, నీవు మధుర సభావేదికకి వెళ్ళాలి, అందరితో చర్చ చేసి హరియే మోక్షమిచ్చు దైవమని రాజుతో సహా అందరూ మెచ్చేట్లు వాదన చేసి నెగ్గాలి, ఇదే నా కోరిక అన్నాడు. విష్ణు చిత్తుడు, దేవా, నేను అక్షరం మొక్క రాని నిరక్షరాస్యుణ్ణి. మీ సేవకు వాడే పూల మొక్క కోసం పూల కోసం మొక్కలు మాత్రమే నాటటం పెంచడం మాత్రమే తెలిసిన వాడిని. అటువంటిది నేను ఆధ్యాత్మిక వాదన, పరమేశ్వరుని ఉనికి, మోక్ష సాధన, ఆత్మానాత్మ జ్ఞాన విచారణ వీటి గురించి చెప్పడం నా వల్ల అవుతుందా అన్నాడు. విష్ణువు తన భార్య లక్ష్మీదేవంక చూశాడు. ఈ భక్తుని ఎలా వాదంలో గెలిపిస్తానో చూడు అని తన శంఖాన్ని విష్ణుచిత్తుని శిరస్సుకి తాకించాడు. ఇక వెళ్ళు, నీవు వాదనలో నెగ్గగలవు, నేనే నిన్ను గెలిపిస్తాను, రేపే మధుర చేరు అని విష్ణుచిత్తునితో అన్నాడు. అదే రోజు ఆ దైవం ఆలయకర్త స్వప్నంలో అగపడి, మాలాకారుడు విష్ణుచిత్తుడు నా కోరికపై ఆధ్యాత్మిక వాదనకై మధుర వెళ్తున్నాడు, అతనికి కావలసిన సమకూర్చు అని ఆదేశించాడు. ఆ మర్నాడు ఆలయ ధర్మకర్త విష్ణుచిత్తునికి కావలసిన వస్తువులు, దారి ఖర్చుకు కావలసిన సొమ్ము, ఆలయంలో ఉన్న పాత పల్లకిని సమకూర్చి పెట్టాడు. పల్లకి మోయడానికి బోయలను అమర్చాడు. విష్ణుచిత్తుని భార్య కూడా భర్త కోసం బియ్యం, ఉప్పు, చింతపండు, వడియాలు వగైరా మూట కట్టించింది. పూజా సామాగ్రి ఒక పెట్టెలో భద్రపరిచి పెట్టింది. విష్ణుచిత్తుడు మధుర బయలుదేరాడు. తమ గ్రామం నుంచి రాజ్యసభకు పోతున్న ఆ విప్రుడికి అందరూ జై జయ అంటూ వీడుకోలు చెప్పారు.
మధుర చేరిన విష్ణుచిత్తునికి ఎటువంటి ఇబ్బంది లేకుండా సభా ప్రవేశం లభించింది. అతని ముఖంలో కనపడ్డ దివ్య తేజస్సు చూసి ద్వారపాలకుడు కూడా అడ్డు పెట్టలేదు. రాజు అనుమతి పత్రం ఉందా అని కూడా అడగలేదు. ఇతడిని ఎప్పుడూ ఏ సభలో చూడలేదు, ఎవరితను అని అక్కడ సభలోని వారందరూ కూడా విష్ణుచిత్తుని చూసి ఆశ్చర్యపోతుంది లేచి నిలబడ్డారు. ప్రభువు స్వయంగా వచ్చి విష్ణుచిత్తుని సాదరంగా ఆహ్వానించి ఆసనం పైన కూర్చుండబెట్టారు. ఇలాంటి గౌరవం తమ రాజుకి రాజు నుంచి మాకు దక్కలేదే అని పండితులు కొందరు ఈర్ష్యపడ్డారు. సభ ప్రారంభమైంది. పండితులు వారి సిద్ధాంతాలు, నమ్మకాలు, అభిప్రాయాలు చెబుతున్నారు. ఆత్మ, మాయా, పరమాత్మ, వేదాలు, ఉపనిషత్తులు, మోక్షం గురించి వీటి గురించి ఇవన్నీ ఏమన్నాయి, ఏ మార్గం చూపాయి అన్న దాని గురించి అనర్గళంగా చెబుతున్నారు, మాట్లాడుతున్నారు, ఉపన్యసిస్తున్నారు, ప్రసంగాలు చేస్తున్నారు. నిర్వాహక అధికారి విష్ణు చిత్తుని పేరు పిలవగానే ప్రభువైనటువంటి ఆ యొక్క నేతుమారన్ అంటే ఆయన వంక మన విష్ణు చిత్తుని వంక చిరునవ్వుతో చూశాడు. విష్ణు చిత్తుడు లేచాడు. చుట్టూ పండిత ప్రకాండులు తన వంకే ఆసక్తిగా చూస్తున్నారు. కొత్తగా ఈయన ఏం చెప్పబోతున్నాడు అని వాళ్ళ ఆతృత. విష్ణు చిత్తునికి కొద్ది కంగారు, తడబాటు కలిగింది. ఒక్కసారి కళ్ళు మూసి తన ఇష్టదైవం మన్నారుదేవుణ్ణి తలిచాడు. అంతే, అతని ప్రవాహం గంగా ప్రవాహంలాగా సాగిపోయింది. ఎన్నో ధార్మిక విషయాలు, ఆధ్యాత్మిక రహస్యాలు స్పృశిస్తూ ఆయన మోక్షప్రదాత ఎవరో తేల్చేశాడు. సకల శాస్త్రాలు వేదాల్లోనూ, వేదాలు అష్టాక్షరీ మంత్రంలోను, అష్టాక్షరీ మంత్రం ప్రణవంలోను, ప్రణవం తనలో ఉన్న ఆ అనే శబ్దంలోను, ఆ ఆ అనే శబ్దం మూలంగా శ్రీమన్నారాయణుడే ఉన్నాడని, ఆయన సకల సృష్టి స్థితి లయకారుడని, మోక్ష ప్రదాత అని, కనుక భౌతిక సుఖాల పట్ల లాలస వదిలి ఆయన పాదపద్మాలు ఆశ్రయించాలని విష్ణు చిత్తులు తన సిద్ధాంత ప్రసంగం చేశాడు. కాసేపు సభ నిశ్శబ్దమైపోయింది. ఒక్కసారిగా సభికులు లేచి కరతాళధ్వనులు చేశారు. ఇంతటి గొప్ప పండితుడిని తాము తక్కువ అంచనా వేశామే అని వారు సిగ్గుపడ్డారు. విష్ణుచిత్తుని ప్రసంగం పూర్తి కాగానే తోరణ స్తంభానికి కట్టి ఉన్న బంగారు నాణేల మూట తెగిపడి విష్ణుచిత్తుని పాదాల ముందు పడింది. అందరూ జయ నినాదాలు చేశారు. ప్రభువు సింహాసనం దిగి విష్ణుచిత్తుని పాదాలు కడిగి ఆ జలం తల తన తలపైన చల్లుకున్నాడు. గౌరవాసనం పైన కూర్చుండబెట్టి సన్మానించాడు. ఆ తర్వాత విష్ణుచిత్తుని పట్టపుటేనుగు అంబారీపై కూర్చుండబెట్టి అత్యంత సంభ్రమంగా ప్రజలు, పండితులు, ఆచార్యులు, అర్చకులు, భక్తిపరులు, మంత్రి, సామంత పరివారం వెంట వస్తుంటే ఆయన్ని పురవీధుల్లో ఊరేగించారు. ఇంతలో సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు గరుడ వాహనం మీద వచ్చి ఆకాశాన దర్శనం ఇచ్చాడు. విష్ణుచిత్తుడు వెంటనే ఆయనకి నమస్కరించి ఏనుగుకి కట్టిన గంటలు మోగిస్తూ తిరుపల్లాండు గానం చేశాడు. లోకంలో అందరూ తాము బాగుండేలా ఉండమని చూడమని దేవుడిని కోరుతారు. ఆ దేవుడే బాగుండాలని కోరుతూ మంగళాశాసనం చేయటం ఒక విశేషమైన విషయం. రాజు విష్ణుచిత్తునికి శిష్యుడై పక్కనే నిలిచాడు. విష్ణుచిత్తుడు అప్పటి నుండి పెరియాళ్వారుగా పేరు పొంది పన్నెండు మంది వైష్ణవాళ్వార్లో ఒకటిగా, విశిష్టాద్వైతిగా వైష్ణవ సంప్రదాయంలో గౌరవస్థానంలో నిలిచాడు. ఆళ్వారంటే మునిగి ఉన్నవాడు అని అర్థం. మునిగి ఉండటం అంటే ఏట్లోనో సముద్రంలోనో కాదు, భక్తిలో అని మనం తెలుసుకోవాలి. ఇంత సన్మానం, ఇంత సంపద, బహుమానాలు వచ్చినా నిగర్విగా తన మాలాకారత్వాన్ని అది వదలకుండా స్వామి సేవలో నిలబడిపోయాడు పెరియ పెరియాళ్వార్ విష్ణు చిత్తుడు. ఈయన తిరుపల్లాండు, పెరియాళ్వార్ తిరుమోలి అనే గీతమాలికలు రాసి ప్రజలకి అందించాడు. ఇక ఈ పెరియాళ్వార్ కథ ఆపుదాం. రే ఆపి ఈయన కుమార్తె ఆండాళ్, ఈ ఆళ్వార్ శ్రేణిలో ఉన్నటువంటి ఒకే ఒక మహిళా ఆళ్వార్, అందున శ్రీరంగనాథుని భక్తగా పొందిన ఆళ్వార్, ఆయన కుమార్తె ఆండాళ్ గురించి చెప్పుకుందాం. నమస్తే, thank you.